Srikalahasti ఎస్ ఎస్ బి పాఠశాలలో వందేమాతర గీతాలాపన చేశారు. జాతీయ గీతం వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి పాఠశాలలో వందేమాతరం ఆలపించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడంతో శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ మున్సిపల్ హైస్కూల్ నందు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. వందేమాతర గీతాన్ని ఆలాపించారు. విద్యార్థిని విద్యార్థులు వేసిన భరతమాత వేషధారణలు పలువురిని ఆకట్టుకున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో నేడు వందేమాతరం వసంతోత్సవాలను నిర్వహించుకుంటున్నామని బంకిం చంద్ర చటర్జీ స్వరపరిచిన వందేమాతర గేయం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున అక్షయ నవమి పర్వదినం సందర్భంగా దీనిని రచించారని, ఈ గేయం భారతీయుల హృదయంలో దేశభక్తిని చాటుతుందని, భారతమాతను గొప్పగా కీర్తించే అమోఘమైన గేయం వందేమాతరమని, ఈ గేయం దేశ జాతీయ గేయమని, భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ఇప్పటికీ జాతీయ గౌరవాన్ని, ఐక్యతను పెంపొందిస్తూ ఈ అద్భుతమైన గేయమని, జాతీయ గీతం చారిత్రక నేపథ్యం, ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని తెలిపారు.
నమస్కారం, నా పేరు పి తేజస్విని. వందేమాతరం అనేది భారత రాజ్య భారత జాతీయ గీతం. ఇది ప్రముఖ రచయిత అయిన బంకిం చంద్ర చటర్జీ నవ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఏడవ నవంబర్ తేదీన ప్రముఖ సంస్కృత భాష మరియు కొంత ఆంగ్ల భాషలో రచించారు. వందేమాతరం అంటే ఓ తల్లి నీకు నమస్కారములు అని అర్థం. ఇది ఈ జాతీయ గీతం అనేది ప్రజలను ఉత్తేజం వైపు మరియు అలాగే ఆ ప్రముఖ పోరాటంలో నడిపించింది. ఈ రోజు మా పాఠశాలలో ఎంతో ఘనంగా మరియు వైభవంగా ఇది జరుపుకున్నాము. ధన్యవాదాలు.
వందేమాతరం నూట యాభై సంవత్సరాలు పురస్కరించుకొని బా ఎస్ఎస్బి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఘనంగా వందే మాతర నూట యాభై సంవత్సరాల ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము. ఈ వందే మాతరము పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నవంబర్ ఏడవ తారీఖున బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఆనందమఠ్ గ్రంథంలో నుంచి ఈ వందే మాతర గేయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ గేయాన్ని తీసుకున్నప్పుడు మొట్టమొదట దీనిని పద్దెనిమిది వందల ఎనభై ఐదు కోల్కతా సమావేశములో దీనికి స్వయంగా చరణాలు రచించి దీన్ని ఉద్యమ రూపంలో తీసుకురావడం జరిగింది. దీన్ని మొట్టమొదట పశ్చిమ బెంగాల్ విభజన అప్పుడు కానీ, అదేవిధంగా జలియన్ వాలాబాగ్ దురంతర గతాలు కానీ భారతదేశాన్ని ఏకం చేయడానికి ఉవ్వెత్తున భారతదేశ ప్రజలందరూ రోడ్లోకి రావడానికి ప్రధాన కారణమైనటువంటి గేయాన్ని వందే మాతర గేయం. అలాంటి గేయాన్ని మనము స్మరించుకుంటూ ప్రధానమంత్రి మోడీ గారు నూట యాభై సంవత్సరాలు పూర్తయింది కాబట్టి దీనిని ఘనంగా జరపాలని చెప్పి దీన్ని దేశవ్యాప్త ఉత్సవాలుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీన్ని జనగణమనతో పాటు భారత రాజ్యాంగంలో చేర్చి దీన్ని కూడా జాతీయ గేయంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున ఆమోదించాం. కాబట్టి వందే మాతరం అంటేనే భారతదేశ పౌరులలో ఒక పౌరుషం, ఒక ఉత్సాహం అనేవి రావడానికి నినాదము ఈ వందే మాతరం. అది వందే మాతరం అంటే ఓ తల్లి నీకు నమస్కారాలు అంటే మన భరతమాత ఒక తల్లిగా మనం పూజిస్తాం కాబట్టి ఆ తల్లికి నమస్కరించిన తర్వాతనే మనం ఏ పనైనా చేస్తాం. కాబట్టి వందే మాతర గేయానికి అంత ప్రతిష్టత భారతదేశంలో ఉంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నూట యాభై సంవత్సరాల ఉత్సవాన్ని దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా జరుపుతున్నారు. Thank you.